మఖ్తల్ నియోజకవర్గ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి లలితా ముదిరాజ్ ఇరవై నాలుగవ వివాహ వార్షికోత్సవం పురస్కరించుకుని మక్తల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏ రవికుమార్ ఆధ్వర్యంలో స్థానిక పడమటి ఆంజనేయ స్వామి ఆలయంలో అభిషేకాలు, అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారి దాంపత్య జీవితం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని, మక్తల్ నియోజకవర్గ అభివృద్ధికి పడమటి ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాకిటి శ్రీహరి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొని ఆశీర్వాదం కోరారు. వేద పండితులతో ఆశీర్వాద వచనాలు అందించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బి నరసింహులు, గణేష్ కుమార్, సురేష్ కట్టా, సురేష్ గుప్తా, గొల్లపల్లి నారాయణ, పెద్దింటి మల్లేష్, కట్టా వెంకటేష్, బోయ వెంకటేష్, మందుల నరేందర్, బిల్డర్ తాయప్ప, అబ్దుల్ రెహమాన్, మహమ్మద్ నూరుద్దీన్, ఫయాజ్, మహమ్మద్ అస్మద్దీన్, వాకిటి హనుమంతు, గుంతల రవికుమార్, కల్లూరు గోవర్ధన్, గార్లపల్లి అశోక్, బహదూర్, దీపక్, శ్రీనివాసులు, మహమ్మద్ షౌకత్, బోయ నరసింహ, మిస్కిన్ నాగరాజు, వడ్డే బాలరాజు, కృష్ణయ్య, మొగలప్ప, నరసింహ, రాము, మైపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.